నమస్తే, welcome to N today news.
ఖండించినటువంటి మొదటి వ్యక్తి భగత్ సింగ్. ఆయన ఒక పుస్తకమే రాశాడు, నేను హేతువాదిగా ఎందుకు మాట్లాడుతున్నాను, దేవుణ్ణి ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నాను అని చెప్పేసి పెద్ద బుక్ రాశారు. ఆ బుక్ చదివితే ఈ రోజున యువకులకి అంబేద్కర్ ఎందుకు ఆ రోజున అలా మాట్లాడారు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజున ప్రజలందరూ సంపాదించుకొని, అంటే ప్రజలందరూ రూపా రూపా కూడబెట్టుకొని మరి ప్ర ఏదైతే పబ్లిక్ రంగాలైనటువంటి రైల్వే, అలాగనే వాటర్ రేవులు, అలాగనే ఇవాళ ఏదైతే ఆఖరికి మనం చెప్పుకోవాలంటే ఈ ఎన్ఐసి అంటే హైవే రోడ్లు, వీటిని కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. అదానీ అంబానీ లాంటి వాళ్ళకి దోషి పెడతా ఉన్నారు మన పాలకులు. అది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆ ప్రభుత్వానికి సేవ చేస్తున్నటువంటి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం కావచ్చు, వీళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళ యువకులకు మొత్తానికి కూడా ఆదర్శప్రాయుడు ఎవరంటే భగత్ సింగ్ని, రాజగురువుని, సుఖదేవుని మనం ఆదర్శంగా తీసుకొని ఈ పాలకుల యొక్క కుట్రలకు వ్యతిరేకంగా, ఈ పాలకులు చేస్తున్నటువంటి అన్యాయాలకి, అక్రమాలకి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ క్రమంలోనే మనం భగత్ సింగ్ని మనం కొనియాడుతా ఉన్నాం. భగత్ సింగ్ని యొక్క వర్ధంతిని ఈ రోజున మనం జరుపుకుంటా ఉన్నాం. జిందాబాద్ సిపిఎం లిబరేషన్, వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. మిత్రులారా, మన పోరాటాలు ముందుకు పోవాలంటే ఖచ్చితంగా ఇటువంటి అమరవీరుల యొక్క వర్ధంతుల్ని, జ జయంతుల్ని మనం జరుపుకోవాలి. కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకునే మనం ఏ భూమి కోసం, భుక్తి కోసం మనం పోరాడుతూ ఉన్నామో, ఇవాళ ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి బంజరు, సీలింగు, బినామీ ఫారెస్ట్ భూములు ఏవైతే ఉన్నాయో, భూస్వాముల కబ్జాలో ఉన్నటువంటి భూముల్ని విడగొట్టి అవి పేదలకు పంచాలని చెప్పేసి మనం చేపట్టినటువంటి పోరాటం ఏదైతే ఉందో, ఆ పోరాటం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా ఇటువంటి అమరవీరులు చూపించినటువంటి మార్గం, అమరవీరులు పోరాడినటువంటి మార్గాన్ని మనం తెలుసుకోవాలి, వాళ్ళ చరిత్రను తెలుసుకోవాలి. ఆ స్ఫూర్తితోనే మనం పోరాటాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను. మిత్రులారా, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ వరకు మీరు కట్టి అన్నీ కూడా పనిచేశాయి. అవినీతిని, అక్రమాలని సహించలేనిది యువతరం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా భగత్ సింగ్ యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఆయన యొక్క ఆశయ సాధన కోసం మనం ఉద్యమించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజున భారతదేశంలో అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశం మరి ప్రజలందరి సంపదతో సృష్టింపబడినటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలన్నిటినీ కూడా ఈ రోజున కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పాలకులు బీజేపీ పాలకులు ఈ రోజున వాటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఈ రోజున దళితుల అభివృద్ధి కోసం మరి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు కూడా ఎత్తివేయడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా అదానీ అంబానీ లాంటి దోపిడీ వర్గాలకు మరి కట్టబెడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భగత్ సింగ్ వారసులుగా, భగత్ సింగ్ యొక్క ఆశయ సాధకులుగా ఇక్కడ ఉన్నటువంటి యువతరం మొత్తం కూడా ఈ పాలక వర్గాల యొక్క చర్యలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలలో పాల్గొవాలి, ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అనేక మోసపూరిత వాగ్దానాలతో మరి సూపర్ సిక్స్ పథకాల పేరుతో అధికారంలోకి వచ్చింది. ఈ రోజున పది నెలలు అవుతున్నప్పటికీ కూడా మరి ఆ పథకాలను అమలు చేయటంలో ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. కాబట్టి అటు ఊసే ఎత్తడం లేదు. మరి గత పాలకులు అప్పులు చేశారన్నారు. ఇవాళ చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలోనే లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు మరి అప్పులు చూపిస్తా ఉన్నారు. మొన్నే బడ్జెట్ ప్రవేశపెట్టారు, రైతు భరోసా అన్నారు, దానికి మరి అతి తక్కువ నిధులు కేటాయించారు. ఏంటి అలాగనే అమ్మకు వందనం అన్నారు, దాన్ని మే నెల నుంచి అమలు చేస్తామన్నారు. కానీ గతంలో ఇచ్చినటువంటి వాటిని మొత్తాన్ని కూడా ఇవాళ తొలగించే పరిస్థితి. ఇవాళ మేము ఎంతో గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, మేము పెన్షన్లు ఇస్తున్నాం అని, కానీ ఆ పెన్షన్లు కూడా మందికి పైగా పెన్షన్లు తొలగించారు. ఇటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి యువకులారా ఆలోచించండి. మనకి టీడీపీ వైసీపీ అని కాదు, కమ్యూనిస్ట్ పార్టీ అమరవీరుల యొక్క అమరవీరుల యొక్క పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యులుగా చేరి ఈ పాలకుల అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొవాలని, భగత్ సింగ్ ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.